ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి 3, 4, 5, 6 తేదీల్లో N అనే వ్యక్తిద్వారా మీకు జరిగేది ఇదే. ధనస్సు రాశి వారికి ఈ వీడియో కనిపించడం యాదృచ్ఛికం కాదు. ఇది ఒక సంకేతం, ఇది ఒక హెచ్చరిక, ఇది ఒక అవకాశము. ఈ సమయంలో దైవశక్తి మీ జీవితంలో ఇప్పుడే పనిచెయ్యడం ప్రారంభించింది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న బాధలు, నిరాశలు, ఆగిపోయిన కలలు, ఎవరూ అర్థం చేసుకోని మీ కన్నీళ్లు అన్నింటికీ ఇప్పుడు సమాధానం రావాల్సిన సమయం వచ్చింది. ఈ 4 రోజుల్లో మీ జీవితంలో నిలిచిపోయిన ప్రతి విషయం ఒక్కొక్కటిగా కదలడం మొదలవుతుంది. మీరు ఊహించని మార్గంలో దైవశక్తి పనిచేస్తుంది. ప్రత్యేకంగా N అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నారు. ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట మీ ఆలోచనలనే కాదు, మీ భవిష్యత్తు దిశనే పూర్తిగా మార్చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏదైనా అపరిచితమైన లేదా అశాంతి ఉన్న చోట కాకుండా ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చుని మనస్సును స్థిరంగా పెట్టుకుని ఒంటరిగా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఇది సాధారణ వీడియో కాదు. ఇందులో చెప్పే విషయాలు మీ జీవితానికి నేరుగా సంబంధించినవి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం దుర్గాయై నమః అని కమెంట్ చెయ్యండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాక్కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇక అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే, దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చెయ్యకుండా చివరి వరకు పూర్తిగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల అసలు విషయం చివరిలోనే ఉంటుంది. ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి ఎవరు, ఎందుకు, ఏమిటి? ధనస్సు రాశివారిలో చాలామందికి గత కొంతకాలంగా ఒక విచిత్రమైన అనుభూతి ఎదురవుతోంది. ఇంటి వాతావరణం మారిపోయినట్లు, ఎప్పుడూ లేనంత మౌనం లేదా అశాంతి, అనవసరమైన ఆలోచనలు, చిన్న విషయానికే కోపంగా అవడం, నిద్ర సరిగ్గా లేకపోవడం, రాత్రి సమయంలో భయం లేదా గుబులు, ఇవన్నీ సాధారణమైన విషయాలు కావు. జ్యోతిష్యపరంగా పరిశీలిస్తే ధనస్సు రాశివారి ఇంట్లో ప్రస్తుతం ఒక సూక్ష్మశక్తి పరిభ్రమణ జరుగుతోంది. ఈ శక్తి మంచిదా చెడ్డదా అనేది మీరు గతంలో చేసిన కర్మల మీద ఆధారపడి ఉంటుంది. ఈ శక్తి ఎందుకు తిరుగుతోంది అంటే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు దగ్గరపడింది. ఆ మార్పు జరిగే ముందు శక్తులు కదలడం సహజం. కొంతమంది ధనస్సు రాశివారికి ఇటీవల పాత వస్తువులు విరిగిపోవడం, దేవుడి ఫోటోలు కిందపడటం లేదా దీపం తరచూ ఆరిపోవడం జరుగుతుంటే అది ఖచ్చితంగా ఒక సంకేతం. ఈ శక్తి మీకు హాని చెయ్యడానికి కాదు, మీ జీవితంలో నిలిచిపోయిన అదృష్టాన్ని మళ్లీ కదిలించడానికి.
కాని ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ శక్తి ప్రభావంలో ఉన్నప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తాయి. ఫిబ్రవరి 3వ తేదీ నుంచి 6వ తేదీ మధ్య ఈ శక్తి అత్యంత యాక్టివ్గా ఉంటుంది. అందుకే ఈ రోజుల్లో మీరు మాటలు, ఆలోచనలు, నిర్ణయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ శక్తి ఎందుకు ఇప్పుడే బయటకు వస్తోంది అంటే, మీ జీవితంలో ఒక తలుపు మూసుకొని ఇంకో తలుపు తెరుచుకునే సమయం వచ్చింది. ఎన్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలో వారి అసలు పాత్ర. ఇప్పుడు చెప్పబోయేది చాలా కీలకమైన విషయం. ధనస్సు రాశివారి జీవితంలో ఎన్ అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి పాత్ర చాలా బలంగా కనిపిస్తోంది. ఈ వ్యక్తి ఎవరు కావచ్చు అంటే పూర్తిగా కొత్త వ్యక్తి కాదు. ఈ వ్యక్తితో మీకు గతంలో పరిచయం ఉండవచ్చు, ఒకసారి దూరమై ఉండవచ్చు, లేదా ఇప్పటికీ మీ జీవితంలో ఉన్న వారి అసలు విలువ మీకు అర్థం కాలేదు. ఈ వ్యక్తి ద్వారా మీ జీవితంలో 3 మార్పులు జరుగుతాయి. అందులో మొదటిదేమిటంటే మీ ఆలోచనా విధానం మారుతుంది. ఇప్పటివరకు మీరు అనుకున్న దారిలో తప్పుందని మీకు అర్థమవుతుంది. ఇక రెండవదేమిటంటే మీరు భయపడుతున్న ఒక విషయం గురించి స్పష్టత వస్తుంది. ఆ భయం అస్సలు అవసరం లేదని తెలుస్తుంది. అలాగే మూడవదేమిటంటే ఈ వ్యక్తి చెప్పే ఒక మాట లేదా తీసుకువచ్చే ఒక సమాచారం మీ భవిష్యత్తుకు పునాది అవుతుంది. ఈ ఎన్ అక్షరం వ్యక్తి మీ జీవితంలోకి ఎందుకు వస్తున్నారు అంటే మీ కర్మచక్రాన్ని పూర్తి చేయడానికి. ఫిబ్రవరి 3వ తేదీ లేదా 5వ తేదీల్లో ఈ వ్యక్తితో మాట్లాడే అవకాశం లేదా వారిని కలిసే అవకాశం తప్పకుండా వస్తుంది. ఆ రోజు మీరు విన్న మాటలు మీ మనస్సులో చాలా కాలం మోగుతాయి. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి, ఆ రాక వెనుక రహస్యం.
ధనుస్సు రాశివారి ఇంట్లోకి ఫిబ్రవరి 3వ తేదీ నుంచి 6వ తేదీ మధ్య ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నారు. ఈ వ్యక్తి రాక సాధారణంగా అనిపించవచ్చు, కానీ జ్యోతిష్యపరంగా చూస్తే అదొక కర్మ ద్వారం తెరుచుకునే క్షణం. ఈ వ్యక్తి బంధువు కావచ్చు, లేదా మిత్రుడు కావచ్చు, లేదా చాలా కాలం తర్వాత కనిపించే వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి చెప్పే విషయం మీకు మొదట ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కాని కొద్దిసేపటికి మీ గుండెల్లో ఒక ఆశ వెలుగుతుంది. ఈ వ్యక్తి రాకతో మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ నెమ్మదిగా తగ్గడం ప్రారంభమవుతుంది. ప్రత్యేకంగా ఈ వ్యక్తి రాక తర్వాత మీ ఇంట్లో మాటల తగాదాలు తగ్గుతాయి. మీకు నిద్ర బాగా పడుతుంది. మీ మనసుకు కొంత ప్రశాంతత వస్తుంది. ఈ రాక దేవుడి అనుమతితోనే జరుగుతుంది. అందుకే ఈ వ్యక్తిని నిర్లక్ష్యం చేయకండి. ఆ రోజు మీరు చెప్పే మాటలు మరియు విన్న మాటలు మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. అలాగే ధనస్సు రాశి వారికి ఈ 4 రోజుల్లో మీరు ఊహించని మార్గంలో 2 అతిపెద్ద శుభవార్తలు వినిపించబోతున్నాయి. మొదటి శుభవార్త ఏమిటంటే డబ్బు లేదా ఉద్యోగానికి సంబంధించినది.
ఇప్పటివరకు మీరు చేసిన ప్రయత్నాలు ఫలించలేదని అనిపించింది. కానీ వాస్తవానికి ఆ ప్రయత్నాల ఫలితం ఇప్పుడే రావాల్సిన సమయం వచ్చింది. ఆగిపోయిన డబ్బు లేదా రావాల్సిన మొత్తం అనుకోని మార్గంలో మీకు చేరుతుంది. ఇక రెండవ శుభవార్త ఏమిటంటే మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించినది. మీరు చాలా కాలంగా మనసులో దాచుకున్న ఒక కోరిక ఇప్పుడే నెరవేరే సంకేతాలు ఉన్నాయి. ఈ రెండు శుభవార్తలు మీ ఆలోచనలనే మార్చేస్తాయి. మీరు ఇకపై భయంతో కాదు, ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుంటారు. ఫిబ్రవరి 6వ తేదీ ఈ రెండు శుభవార్తలకు ముఖ్యమైన రోజు. తెలిసిన క్షణం నుంచే మొదలయ్యే అదృష్టం, జీవిత మార్పు. ధనుస్సు రాశివారి జీవితంలో అదృష్టం ఒక్కసారిగా రాదు, అదొక అవగాహనతో మొదలవుతుంది. మీరొక విషయం తెలుసుకున్న క్షణం నుంచి మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. ఆ విషయమేమిటంటే మీరు ఇప్పటివరకు మీ విలువను మీరు తక్కువగా అంచనా వేసుకున్నారు. ఈ 4 రోజుల్లో మీకొక స్పష్టత వస్తుంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు వృధా కాలేదని అర్థమవుతుంది. ఆ క్షణం నుంచి మీ మాటల్లో ధైర్యం, మీ చూపులో నమ్మకం, మీ నిర్ణయాల్లో స్థిరత్వం వస్తాయి. అదృష్టమంటే డబ్బు మాత్రమే కాదు, మనసుకు శాంతి రావడమే అసలైన అదృష్టం. ఫిబ్రవరి 6వ తేదీ తర్వాత ధనుస్సు రాశి వారి జీవితం పాతదారిలో సాగదు, కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీరు మారితే మీ విధి మారుతుంది, మీ విధి మారితే మీ జీవితం మారుతుంది. ఉద్యోగం, కెరీర్ మార్పు, ఆగిపోయిన దారి మళ్లీ కదులుతుంది. ధనస్సు రాశి వారికి ఉద్యోగం, కెరీర్ విషయంలో గత కొన్ని నెలలుగా తీవ్రమైన నిరాశ కనిపిస్తుంది. ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించకపోవడం, ఇంటర్వ్యూలు రద్దవ్వడం లేదా వచ్చిన అవకాశాలు చివరి దశలో ఆగిపోవడం, ఇవి అన్నీ మీ కర్మచక్రం ఒక దశలో నిలిచిపోయిన కారణంగా జరిగాయి. కానీ ఫిబ్రవరి 3వ తేదీ నుంచి 6వ తేదీ మధ్య ఈ స్థితి పూర్తిగా మారబోతోంది. మీరు ఇప్పటివరకు అనుకున్న కెరీర్ దారి మీకు సరైనదేనా అనే ప్రశ్న మీలో చాలాసార్లు వచ్చి ఉంటుంది. ఇప్పుడు మీకొక స్పష్టత వస్తుంది. మీ శ్రమ వృధా కాలేదని, మీరు ఎంచుకున్న దారి తప్పు కాదని దేవుడు మీకు సంకేతమిస్తాడు. రాబోయే 4 రోజుల్లో మీకొక ఫోన్ కాల్, ఒక మెసేజ్ లేదా ఒక అకస్మాత్తు ఆహ్వానం మీ కెరీర్ దిశను మార్చే అవకాశముంది. ఇది పూర్తిగా కొత్త ఉద్యోగం కావచ్చు లేదా ప్రస్తుతం చేస్తున్న పనిలో ఒక పెద్ద మార్పు కావచ్చు. ప్రత్యేకంగా ఫిబ్రవరి 5వ తేదీ తర్వాత మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇప్పటివరకు మిమ్మల్ని పట్టించుకోని వ్యక్తులే ఇప్పుడు మీ అభిప్రాయాన్ని అడుగుతారు. ఇది కేవలం ఉద్యోగ మార్పు కాదు, మీ ఆత్మవిశ్వాసం తిరిగి రావడమే ఈ దశలో ముఖ్యమైన మార్పు. వ్యాపారం, ఆర్థిక స్థితి. నిలిచిపోయిన డబ్బు కదులుతుంది.
ధనస్సు రాశి వారిలో చాలామంది ప్రస్తుతం ఆర్థిక ఒత్తిడిలో ఉన్నారు. డబ్బు వస్తున్నా నిలవడం లేదు. ఖర్చులు పెరుగుతున్నాయి. లాభం రావాల్సిన చోట నష్టం ఎదురవుతుంది. ఇది మీ తప్పు కాదు. గ్రహాల ప్రభావం వల్ల మీ డబ్బు ప్రవాహం ఒక దశలో ఆగిపోయింది.
కానీ ఫిబ్రవరి 4వ తేదీ నుంచి ఈ పరిస్థితి మారుతుంది. నిలిచిపోయిన చెల్లింపులు ఒక్కొక్కటిగా చేతికి వస్తాయి. మీరు మరిచిపోయిన డబ్బు కూడా మీ వైపు తిరిగి వస్తుంది. వ్యాపారం చేస్తున్న వారికి ఒక కొత్త కస్టమర్ లేదా ఒక కొత్త ఒప్పందం అనుకోకుండా వస్తుంది. ఈ సమయంలో ఎన్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ ఆర్థిక స్థితిలో కీలక పాత్ర పోషిస్తారు. మీరు చేసే ఒక చిన్న నిర్ణయం పెద్ద లాభానికి కారణమవుతుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ దశలో అవసరం లేని ఖర్చులు చేయవద్దు. మీరు డబ్బును గౌరవిస్తే ఆ డబ్బు మిమ్మల్ని గౌరవిస్తుంది. కుటుంబ సమస్యలు, ఇంటి వాతావరణం శాంతి తిరిగి వస్తుంది. ధనస్సు రాశివారి ఇంట్లో ఇటీవల మాటల తగాదాలు పెరిగాయి. చిన్న విషయాలు పెద్దవిగా మారాయి. అర్థం చేసుకోవాల్సిన చోట దూరం పెరిగింది. ఇది కూడా ఒక దశ మాత్రమే. ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత మీ ఇంటి వాతావరణంలో నెమ్మదిగా మార్పు మొదలవుతుంది. ఇప్పటివరకు మాట్లాడని వ్యక్తి ముందుగా మాట మొదలు పెడతారు. మీ మీద కోపంగా ఉన్నవారు నెమ్మదిగా మారుతారు. ప్రత్యేకంగా తల్లి లేదా తండ్రి ద్వారా మీకొక మంచి మాట లేదా ఆశీర్వాదం లభిస్తుంది. ఇది మీ జీవితంలో బలమైన రక్షణగా మారుతుంది. ఈ సమయంలో మీరు సహనంగా ఉంటే ఇంటి సమస్యలు పూర్తిగా పరిష్కారమవుతాయి. మీరొక అడుగు వెనక్కి వేస్తే ఇతరులు రెండడుగులు ముందుకు వస్తారు. ప్రేమ, వివాహ జీవితం స్పష్టత వచ్చే దశ. ధనస్సు రాశివారికి ప్రేమ జీవితం విషయంలో చాలా గందరగోళముంది. ఎవరిని నమ్మాలో ఎవరిని వదలాలో తెలియని పరిస్థితి. ఫిబ్రవరి 4వ తేదీ తర్వాత ఈ గందరగోళం తొలగిపోతుంది. మీ జీవితంలో ఉన్న వ్యక్తి మీకు నిజంగా సరిపోతున్నారా లేదా అనేది స్పష్టంగా అర్థమవుతుంది. కొంతమందికి పాత సంబంధం ముగిసి కొత్త సంబంధం మొదలయ్యే సూచనలు ఉన్నాయి. వివాహం ఆలస్యమవుతుందని బాధపడేవారికి ఈ ఫిబ్రవరి మాసంలో ఒక శుభవార్త వినిపిస్తుంది. ఈ శుభవార్త మిమ్మల్ని భావోద్వేగంగా కదిలిస్తుంది. ఆరోగ్యం, మానసిక స్థితి, లోపలి బలం బయటకు వస్తుంది. ధనస్సు రాశివారి ఆరోగ్యం ఇటీవల మానసిక ఒత్తిడి వల్ల ప్రభావితమైంది. తలనొప్పి, నిద్రలేమి, నరాల బలహీనత ఇవన్నీ మనసు భారంతో వచ్చినవే. మీ మానసిక స్థితిలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మీకొక విషయం అర్థమవుతుంది. మీరు ఇప్పటివరకు ఎంత బలంగా ఉన్నారో ఆ అవగాహన మీ శరీరానికి కూడా బలమిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మనసుకు ప్రశాంతత వస్తుంది. మీ లోపలి శక్తి మళ్లీ మేల్కొంటుంది. శత్రువులు, అడ్డంకులు, నిశ్శబ్దంగా జరిగే విజయం. ధనస్సురాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన విషయముంది. మీరు ఎప్పుడూ ఎవరికీ చెడు చేయరు. కానీ మీ మంచితనాన్ని బలహీనతగా భావించేవారు ఎప్పుడూ మీ చుట్టూ ఉంటారు. ఇటీవల మీ వెనుక చాలా మాటలు జరిగాయి. మీకు తెలియకుండా మీ పేరు చెడగొట్టే ప్రయత్నాలు కూడా జరిగాయి. కానీ ఈ కాలంలో మీ శత్రువులు బలహీనపడుతున్నారు. ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత వారు చేసే ప్రయత్నాలు వారికే నష్టంగా మారతాయి. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మీ నిశ్శబ్దమే మీ ఆయుధం. మీ గురించి తప్పుగా మాట్లాడిన వ్యక్తి మీ ముందే సిగ్గుపడే పరిస్థితి వస్తుంది. ఇది ప్రత్యక్ష పోరాటం కాదు, ఇది కర్మ ఇచ్చే న్యాయం. మీకు అడ్డంకులు సృష్టించిన వారు తమ జీవితంలోనే చిక్కుల్లో పడతారు. మీరు మాత్రం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా విజయానికి దగ్గరవుతారు.
ఫిబ్రవరి 6వ తేదీ మీకు అదృష్టద్వారం తెరుచుకునే రోజు. ఇది ధనస్సు రాశివారికి చాలా కీలకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో ఒక దశ ముగిసి ఇంకొక దశ మొదలవుతుంది. ఈ రోజు ఉదయం మీరు లేచిన క్షణం నుంచి మనసులో ఒక విచిత్రమైన ప్రశాంతత ఉంటుంది. ఈ రోజు మీరు వినే మాట లేదా చూసే సంఘటన మీకొక బలమైన సంకేతమిస్తుంది. మీరు ఇప్పటివరకు ఎంతో కష్టపడ్డారు. ఆ కష్టాలకు ఫలితం ఇప్పుడే రావాల్సిన సమయం. ఈ రోజు మీరు చేసే ఒక చిన్న పని లేదా తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఈ రోజు అవసరం లేని ఆలోచనలకు దూరంగా ఉండండి. మౌనంగా ఉండటం మీకు మేలు చేస్తుంది. ధనయోగం, అనుకోని మార్గంలో వచ్చే అదృష్టం. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన విషయం జరగబోతుంది. మీకు అవసరం లేని చోట్నుంచి డబ్బు వస్తుంది. ఇది మీ రోజువారీ జీవితంలోకి వచ్చే డబ్బు కాదు. ఇది అనుకోకుండా వచ్చే అదృష్టం. ఈ సమయంలో మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి మీకు సహాయం చేయవచ్చు. ఇది మీ భవిష్యత్తులో మంచి పెట్టుబడి అవుతుంది. కానీ ఈ అదృష్టాన్ని మీరు గౌరవించాలని కూడా గ్రహాలు సూచిస్తున్నాయి. ఈ డబ్బుని చెడుకి వాడితే ఇది వెంటనే మీకు దూరమైపోతుంది. ఈ డబ్బును మీరు అవసరం లేని వస్తువుల కొంటే ఖర్చు చేయవద్దు. మీ డబ్బును మీరే గౌరవిస్తే ఆ డబ్బు మిమ్మల్ని గౌరవిస్తుంది.
ధనస్సు రాశి వారికి డబ్బు విషయంలో ఎప్పుడూ ఒకే రకమైన పరిస్థితి లేదు. కొన్నిసార్లు డబ్బు ఎక్కువగా వచ్చినా మనసుకు శాంతి ఉండదు. ఇప్పుడు డబ్బుతో పాటు మనసుకు కూడా శాంతి వచ్చే దశ మొదలవుతోంది. ఫిబ్రవరి 4వ తేదీ తర్వాత మీకు అనుకోని మార్గంలో డబ్బు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది పాత బాకీ కావచ్చు, లేదా కొత్త అవకాశం కావచ్చు, లేదా ఎవరో సహాయం కావచ్చు. ఈ డబ్బు మీకు ఊరట ఇస్తుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి. ఈ సమయంలో వచ్చిన డబ్బును అహంకారానికి ఉపయోగించకండి. అవసరమైన పనులకు, మంచి పనులకు ఉపయోగిస్తే ఈ ధనయోగం నిలుస్తుంది. కలలు, సంకేతాలు దేవుడు మాట్లాడే భాష. ధనస్సు రాశివారికి ఈ కాలంలో కలలు చాలా ముఖ్యమైనవి. ఇటీవల మీరు చూసిన కలలు సాధారణమైనవి కావు. నీరు, వెలుగు, దేవాలయం లేదా పాత వ్యక్తులు కలలో కనిపిస్తే అవి స్పష్టమైన సంకేతాలు. ఫిబ్రవరి 3వ తేదీ నుంచి 6వ తేదీ మధ్య మీరు చూసే కల మీ భవిష్యత్తుకు సంబంధించినది. ఆ కలను నిర్లక్ష్యం చేయకండి. కొన్ని సమాధానాలు మనకు బయట దొరకవు, మనసులోనే దొరుకుతాయి. కలల ద్వారా దేవుడు మీకు సూక్ష్మంగా మార్గం చూపిస్తున్నారు. ఆ సంకేతాలను అర్థం చేసుకుంటే మీ నిర్ణయాలు తప్పుకావు. పూర్వజన్మ కర్మ విమోచనం, భారమంతా తగ్గే దశ. ధనస్సు రాశివారు ఎప్పుడూ ఒక భారంతో జీవించినట్లే అనిపిస్తుంది. ఎందుకో తెలియని బాధ, ఎక్కడో లోపల ఉండే ఖాళీ. ఇది ఈ జన్మలో చేసిన తప్పు కాదు, ఇది పూర్వజన్మ కర్మ ప్రభావం. కాని ఇప్పుడు ఆ కర్మబంధం విమోచనం దిశగా కదులుతోంది. ఫిబ్రవరి 6వ తేదీ తర్వాత మీ మనసులో ఉన్న భారమంతా నెమ్మదిగా తగ్గుతుంది. మీరు గతాన్ని క్షమించడం నేర్చుకుంటారు. మీరు మీకే స్వేచ్ఛ ఇవ్వడం మొదలు పెడతారు. అది జరిగిన క్షణం నుంచి మీ జీవితం మారుతుంది. ఇది చివరి అంకం కాదు, ఇది కొత్త జీవితం మొదలు. దేవుడి ప్రత్యేక రక్షణ, కనిపించని చెయ్యి మీతోనే ఉంది.
ధనస్సు రాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన విషయముంది. మీరు ఎంత కష్టంలో ఉన్నా చివరి క్షణంలో ఏదో ఒక విధంగా రక్షణ లభిస్తుంది. ఇది అదృష్టం కాదు, ఇది దేవుడి ప్రత్యేక అనుగ్రహం. ఇటీవల మీరు ఎదుర్కొన్న కొన్ని సంఘటనలను గుర్తు చేసుకోండి. చిన్న తప్పు పెద్ద సమస్యగా మారకుండా తప్పించుకోవడం, ప్రమాదం అంచుల వరకు వచ్చి ఆగిపోవడం లేదా నష్టం తప్పించుకోవడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఫిబ్రవరి 3 నుంచి 6 మధ్య ఈ రక్షణ శక్తి మరింత బలంగా ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి అడుగులో ఏదో ఒక శక్తి మిమ్మల్ని నడిపిస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ సమయంలో మీరు దేవుణ్ణి ఎక్కువగా తలుచుకుంటే ఆ రక్షణ మరింత బలపడుతుంది. భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఒంటరిగా లేరు. పూర్వజన్మ రుణం చెల్లింపుకు దగ్గరైన కర్మ. ధనస్సు రాశివారు చాలాసార్లు తమ బాధకు సరైన కారణం కనిపించక బాధపడతారు. ఎందుకు నాకింత కష్టం, ఎందుకు నేను మాత్రమే ఇలా ఉన్నాను అనే ప్రశ్నలు మీలో చాలాసార్లు వచ్చి ఉంటాయి. దీనికి కారణం పూర్వజన్మ రుణం. ఈ రుణం డబ్బుతో కాదు, బాధతో చెల్లించబడుతుంది. కాని ఇప్పుడు ఈ రుణం చివరి దశకు చేరుకుంది. ఫిబ్రవరి 6వ తేదీ తర్వాత మీ జీవితంలో బాధలు తగ్గడం ప్రారంభమవుతుంది. మీరు అనవసరంగా బాధపడుతున్న విషయాలు మీ నుంచి దూరమవుతాయి. ఇది మీకు తెలియకుండానే జరుగుతుంది. మీరు కేవలం మార్పును అనుభవిస్తారు. ఇంట్లో చేయాల్సిన పరిహారం: శక్తి సమతుల్యత.
ఈ సమయంలో ధనస్సు రాశివారు ఇంట్లో ఒక చిన్న పరిహారం చేయడం చాలా మంచిది. ఇది పెద్ద పూజ కాదు, ఇది సాధారణమైన పూజ, కానీ ప్రభావవంతమైన చర్య. ఫిబ్రవరి 3వ తేదీ నుంచి 6వ తేదీ మధ్య ఒకరోజు ఉదయం ఇంటిని శుభ్రంగా ఉంచండి, ప్రత్యేకంగా పూజ గదిని. ఆ రోజు ఒక దీపం వెలిగించి కొంతసేపు మౌనంగా కూర్చోండి. మీరేం కోరుకోవాలో బయట చెప్పాల్సిన అవసరం లేదు, మనస్ఫూర్తిగా మనసులో అనుకుంటే సరిపోతుంది. ఈ పరిహారం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ శక్తి నెమ్మదిగా తగ్గుతుంది, మీ ఇంట్లో శాంతి స్థిరపడుతుంది. ఈ వీడియో మీకు ఎందుకు కనిపించిందో ఇప్పుడు అర్థమవుతుంది. లక్షల మందిలో ఈ మాటలు మీకే వినిపిస్తున్నాయంటే దానికి కారణం ఉంది. మీరొక నిర్ణయ అంచున ఉన్నారు. మీ జీవితం ఇప్పుడే ఒక మలుపు తీసుకోబోతోంది. అందుకే ఈ సందేశం మీ వరకు వచ్చింది. మీరీ మాటలను నమ్మితే మీ మార్పు వేగంగా జరుగుతుంది. నమ్మకం లేకపోయినా కాలమే మీకు నిరూపిస్తుంది. ఇది హెచ్చరిక కాదు, ఇది మార్గదర్శకం. చివరి అవగాహన: జీవితం ఎందుకు మారుతుంది? ధనస్సు రాశివారి జీవితం ఒక్కసారిగా మారదు, అదొక అవగాహనతో మొదలవుతుంది. మీరు మీ విలువను గుర్తించే క్షణమే మీ జీవితం మారడం మొదలవుతుంది. ఇప్పటివరకు మీరు ఎక్కువ ఇచ్చారు, తక్కువ తీసుకున్నారు. ఇప్పుడు సమతుల్యత వస్తుంది. మీరు మారితే మీ పరిస్థితి మారుతుంది. మీ పరిస్థితి మారితే మీ జీవితం మారుతుంది. ఇదంతం కాదు, ఇది కొత్త జీవితం ప్రారంభం. ధనస్సు రాశివారికి అధిపతి బృహస్పతి, అంటే గురువు. ఈ రాశివారు సహజంగానే ధర్మబద్ధంగా జ్ఞానాన్వేషణలో ఉంటారు. కాబట్టి మీరు దుర్గాదేవిని ఆరాధించడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ధనస్సు రాశివారు అప్పుడప్పుడు అతిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడంలో తడబడతారు. దుర్గాదేవి ఆరాధన వల్ల వీరికి స్థిరమైన బుద్ధి, అపారమైన ధైర్యం లభిస్తాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగి విజయం వరిస్తుంది. బృహస్పతి అనుగ్రహం తక్కువగా ఉన్నప్పుడు లేదా జాతకంలో గ్రహదోషాలున్నప్పుడు దుర్గాపూజ మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. ముఖ్యంగా దుర్గా సప్తశతి పఠించడం వల్ల మీలో ఉన్న ప్రతికూల శక్తి నశించి
సానుకూలత పెరుగుతుంది. ధనస్సు రాశి వారికి తెలియకుండానే బయటి వ్యక్తుల నుండి లేదా పోటీదారుల నుండి ఒత్తిడి ఎదురవుతుంటుంది. అమ్మవారిని పూజించడం వల్ల దృష్టిదోషాలు తొలగిపోతాయి మరియు శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. వ్యాపారస్తులకు లేదా ఉద్యోగస్తులకు రావలసిన బకాయిలు నిలిచిపోయినా, కెరీర్లో ఎదుగుదల లేకపోయినా దుర్గాదేవిని భక్తితో కొలిస్తే ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఇక్కడితో ఈ ధనస్సురాశి ఫలితాలు ముగుస్తున్నాయి. కానీ మీ జీవితంలో మాత్రం ఇప్పుడే ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో ఒక్కటైనా మీ జీవితానికి తగిలి ఉంటే అది యాదృచ్ఛికం కాదు, దైవ సంకేతం. మీరిప్పటివరకు ఎదుర్కొన్న బాధలు వృధా కాలేదు. మీ కన్నీళ్లకు విలువ ఉంది. మీ సహనానికి ఇప్పుడు ఫలితం రావాల్సిన సమయం వచ్చింది. దుర్గాదేవి అమ్మవారు కృపతో మీ జీవితంలో నిలిచిపోయిన అదృష్టం ఇప్పుడే కదలడం మొదలైంది. ఎన్ అక్షరంతో ఉన్న వ్యక్తి ద్వారా లేదా మీరు ఊహించని మార్గంలో మీ జీవితం కొత్త మలుపు తీసుకోబోతోంది. ఈ 4 రోజులు మీకు చాలా కీలకం. మీ ఆలోచనలు, మాటలు, నిర్ణయాలు భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కాబట్టి భయపడవద్దు, నమ్మకం పెట్టుకోండి. దైవశక్తి మీతోనే ఉంది. అలాగే ప్రతిరోజూ లేదా మంగళ శుక్రవారాల్లో ఈ మంత్రాన్ని తప్పనిసరిగా పఠించండి. ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని నిత్యం 21 సార్లు లేదా 108 సార్లు జపించండి. ఈ మంత్రం మీ చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. చెడు దృష్టి, ఈర్ష్య మరియు ఇతర ప్రతికూల శక్తుల ప్రభావం మీపై పడకుండా కాపాడుతుంది. అలాగే మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచి ధైర్యంగా నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. మీరు చేసే పనుల్లో పదే పదే అడ్డంకులెదురవుతుంటే ఈ మంత్రజపం వల్ల ఆ విఘ్నాలు తొలగిపోయి కార్యసిద్ధి కలుగుతుంది. ముఖ్యంగా ధనస్సురాశి వారికి ఉన్న పట్టుదలకు ఈ మంత్రశక్తి తోడైతే అద్భుత విజయాలు సాధిస్తారు. బయటి శత్రువులనే కాకుండా మనలోని కామ, క్రోధ, లోభ, మోహాలనే అంతర్గత శత్రువులను జయించడానికి ఈ మంత్రం బాగా సహాయపడుతుంది. ఇక చివరిగా ఒక మాట, మీరు మారితే మీ విధి మారుతుంది. మీ విధి మారితే మీ జీవితం మారుతుంది. అలాగే అమ్మవారి అనుగ్రహంతో మీ జీవితంలో వెలుగు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.